జై కాళికాదేవి. భక్తులారా, ఈరోజు బుధవారం 10వ తారీఖు. ఆ తల్లి అద్భుతంగా నవరాత్రి రోజులలో కాళికాదేవి అవతారం మనకు దర్శనమిస్తుంది. నేను ఈరోజు టెంపుల్కి వచ్చాను. ఇంకా స్టార్ట్ అవుతుంది పూజ. దయచేసి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది మహా అద్భుతం. కాళికాదేవి దర్శనం అంటే ఎన్నో జన్మల పుణ్యం. 9 రోజులు మనతో పూజలు అందుకున్న తల్లి అద్భుతంగా మనకు దర్శనమిస్తుంది భక్తులారా. దయచేసి వీడియో మాత్రం స్టార్ట్ చేశాక లాస్ట్ వరకు చూడండి. పూజలు స్టార్ట్ అవుతున్నాయి. అద్భుతంగా తల్లికి ఎంతోమంది సేవించుకుంటున్నారు. చూశారు కదా, 9 రోజులు ఆ తల్లితో ఉన్న ఈ భక్తులంతా అమ్మవారికి ఎంతో అద్భుతంగా పూజలు చేస్తున్నారు. ఇప్పుడు 10వ రోజు కాబట్టి ఆ తల్లి కాళికాదేవి అవతారం ఇచ్చింది మనకు. చూసిన వారికి ఆ తల్లి తోడుగా ఉంటుంది. జీవితంలో ఎప్పుడైనా ఒక్కసారి ఇలా దర్శనం చేసుకుంటే చాలు, లైఫ్ లాంగ్లో ఆ తల్లి మన తోడుగా ఉంటుంది. కాళికాదేవి అంటే కన్న తల్లి కదా. అద్భుతంగా తల్లి దర్శనమిస్తుంది. భక్తులారా దర్శనం చేసుకోండి. దీప ధూపాలతో ఆ తల్లిని సేవ చేస్తున్నారు. 10వ రోజు కదా, అద్భుతంగా ఆ తల్లికి సేవ చేస్తున్నారు. ఇక ఈ రోజు అయిపోయిందంటే రేపు ఆ తల్లిని బయలుదేరుతుంది కాబట్టి మనం అద్భుతంగా తల్లిని దర్శనం చేసుకుంటే జీవితంలో ఏ కష్టాలు రావు. కాళికాదేవి దర్శనం ఉందంటే ఎలాంటి కష్టాలు దరి చేరవు భక్తులారా. దయచేసి లాస్ట్ వరకు వీడియో చూడండి. ఆ తల్లికి దీప ధూపాలతో సేవిస్తున్నారు. మహా అద్భుతం. భక్తులకు ఒక బాధ, ఒక రకంగా బాధ, ఒక రకంగా సంతోషం. బాధ ఎందుకంటే ఈ 10 రోజులు ఆ తల్లితోని వాళ్ళు కుంకుమార్చనలు చేసి ఎంతో ప్రేమతో ఆ తల్లి దగ్గర ఉన్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వెళుతుంది కదా వదిలేసి అని ఒక బాధ ఉంటుంది భక్తులకు. కానీ ఆ తల్లి ఎక్కడికి వెళ్ళదు, మనల్ని వదిలిపెట్టి మనతోనే ఉంటుంది ఆ తల్లి. మనల్ని వదిలిపెట్టిపోతుందా? వదిలిపెట్టి అస్సలు పోదు. అమ్మ లేకపోతే మనం ఉండలేం కదా. అమ్మ అలా వెళ్ళి ఇలా వచ్చి మనతోనే ఉంటుంది. మళ్ళీ ఏ గుడికి వెళ్ళినా ఆ తల్లి దర్శనం దొరుకుతుంది కాబట్టి అక్కడ ఉన్నట్టే ఆ తల్లి కష్టాలు రాకుండా ఆ తల్లే చూసుకుంటుంది. అమ్మవారిని ఈ 10 రోజులు పూజించుకున్న వాళ్ళే కాదు, చూసిన వాళ్ళ జన్మ కూడా ధన్యమవుతుంది. ఆ తల్లికి ఆరాధిస్తున్నారు కాళికాదేవికి. దయచేసి ఆరాధ తీసుకోండి. ఇది ఎక్కడో కాదు, జూబ్లీహిల్స్ దగ్గర ఇసుగూడ వెంకటగిరిలో హైదరాబాద్లో భక్తులారా మహా అద్భుతంగా పూజలు చేస్తారు ఇక్కడ. ప్రతి భక్తుడు ఎంతో అభిమానంతోనే ఉంటాడు, ప్రేమతో ఉంటాడు తల్లితో. ఎక్కడ పూజలు చేసినాం అనేది కాదు, ఎక్కడ పూజలు చేసినా ఆ తల్లి అందరికీ దర్శనమిస్తుంది. ప్రతి చోట అమ్మవారిని నమ్ముకున్న వారికి జీవితంలో ఏ కష్టాలు రావు. కాస్తంత కష్టాలు వస్తాయేమో కానీ ఆ తల్లి ఎప్పుడు తోడుగా ఉంటుంది. మనసు పూర్తిగా వేడుకున్న వారికి ఆ తల్లి కాళికాదేవి అమ్మవారి అవతారంలో మనకు దర్శనమిచ్చి ఏ కష్టాలు రాకుండా కాపాడుతుంది భక్తులారా. దయచేసి అమ్మవారిని మనసు పూర్తిగా దర్శనం చేసుకోండి. కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉందాం, తల్లికి ఆరతిస్తాను చూసుకోండి భక్తులారా. మనసు పూర్తిగా వేడుకోండి. చూశారు కదా భక్తులారా, ఆ తల్లికి ఆరతిస్తుంటే ఎంత అద్భుతంగా ఆ తల్లి కాళికాదేవి రూపంలో కనిపిస్తుందో. ఇది చాలదు ఆ జీవితంలో. ఎన్ని కష్టాలు నా తల్లే చూసుకుంటుంది భక్తులారా. కష్టాలన్నీ ఆ తల్లికి వదిలేసేయండి. మనసుపూర్తిగా తల్లిని వేడుకోండి. కన్న తల్లి కదా, ఎప్పుడు మనం చెయ్యి వదలకుండా కాపాడే తల్లే కాళికాదేవి. అమ్మ ఆదిపరాశక్తి పార్వతీదేవి ఎన్నో అవతారాల ఆ తల్లి ఇప్పుడు మనకు దర్శనమిచ్చింది ఈ 10 రోజులు. ఈ 10వ రోజు ఆ తల్లి కాళికాదేవి అవతారంలో దర్శనమిస్తుంది కాబట్టి దర్శనం చేసుకొని జై కాళికాదేవి అని మనస్ఫూర్తిగా అనుకోండి. ఇక్కడ అమ్మవారిని నిమజ్జనం చేస్తారు. లోపల అమ్మవారు మాత్రం గుళ్ళోనే ఉంటుంది. ఆరతి తీసుకోండి భక్తులారా. జీవితంలో మాత్రం ఎలాంటి కోరికలు నెరవేరితే ఆరతి తీసుకుని అమ్మను ఒక్కసారి కాళికాదేవి జై కాళికాదేవి అని మనసులో అనుకోండి. మీ మనసులో మనో కోరికలన్నీ నెరవేరుతాయి. మనసు పూర్తిగా వేడుకొని ఒక్కసారి ఆ తల్లికి జై కాళికాదేవి అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి భక్తులారా. ఇలాంటి వీడియోలు తీసి ఎన్నో మీకోసం నేను పెడతాను, ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఇక్కడ వెళ్ళలేని వాళ్ళు కూడా ఇలా దర్శనం చేసుకున్న తల్లి ఖచ్చితంగా మనకు ఆ అభిమానం ఎక్కడున్నా ఉంటుంది. కన్న తల్లి కదా, ఎంత దూరంలో ఉన్న తల్లి ప్రేమ అయితే దక్కుతుంది ఖచ్చితంగా. ఈ పూజలు అయిపోయినాక భక్తులందరూ ఇప్పుడు 10 రోజుల దాకా తల్లితో ఉన్నారు కాబట్టి చాలా ఒక నేను చెప్పాను కదా, ఒక రకం బాధే ఉంటుంది. కానీ అందరూ మనసు పూర్తిగా తల్లిని వేడుకొని పూజ చేసేసి అద్భుతంగా తల్లికి ఆరతలు ఇచ్చేసి ఒక్కొక్కరు అందరు అమ్మవారికి వెళ్ళి చూసుకుంటూ బయలుదేరుతుంటే అది కూడా చూడండి భక్తులారా. ఒక రకంగా కన్న తల్లిని వదిలేటో దూరం వెళ్ళిపోతున్నాం అని అనుకుంటున్నారు, కానీ ఎక్కడికి వెళ్ళరు. ఆ తల్లి ఎప్పుడు తోడుగా ఉంటుంది, ఎప్పుడు వదిలిపెట్టదని నేను చెప్తున్నాగా. అద్భుతంగా తల్లికి సేవలు చేసుకొని ఆ భక్తులంతా ఇప్పుడు ఒక్కసారి అందరు కలిసి మంచిగా అందరు కలిసి ఒకేసారి ఫోటోలు దిగేసి ఒకరికొకరు చెప్పుకొని ఆ తల్లి దగ్గర వెనకెనక్కి చూసుకుంటూ అమ్మవారిని వెళ్తా అంటే ఒక రకంగా నాకైతే బాధ అనిపించింది వీడియో తీస్తుంటే. ఎందుకంటే ఇప్పుడు 10 రోజులు అమ్మవారు ఉండి ఒక రోజు వెళ్ళి గుడికి వెళ్ళేసి, మామూలు అప్పుడు గుడికి వెళ్తాము, కాకపోతే ప్రతిరోజు కంటిన్యూ పొద్దుగాల 5 గంటలు లేచి ఆ తల్లి దగ్గరికి వెళ్ళి కుంకుమాభిషేకాలు చేసుకొని ఆ తల్లిని సేవిస్తుంటే వాళ్ళకొక ఆనందమే కదా. ఆ టైంలో ఇప్పుడు 10వ రోజు కాబట్టి ఆ తల్లి మనల్ని అందరిని వదిలేసి వెళ్ళిపోతుంది కానీ ఒక రకం బాధ. ఆరతి తీసుకోండి భక్తులారా. ఆరతి తీసుకున్నాక అమ్మవారిని మనసుపూర్తిగా వేడుకోండి, అన్ని విధాల మంచిగా జరుగుతుంది. ఎవరైతే ఆ తల్లిని మనసు పూర్తిగా వేడుకుంటారో అందరికీ అద్భుతాలు జరుగుతాయి. వీళ్ళంతా 10 రోజులు ఆ తల్లికి సేవ చేసుకున్నారు, పూజలు చేసుకున్నారు, కుంకుమార్చన చేసారు. వీళ్ళందరినీ కాదు ప్రతి వారిని చల్లగా చూస్తుంది ఆ తల్లి మహంకాళి అవతారంలో కనిపించింది కాబట్టి ప్రతి భక్తునికి అభిమానాలు ప్రేమలు దక్కుతాయి, ఆ తల్లి తోడుగా ఉంటుంది. జై మహంకాళి అని మనసులో అనుకోండి, ఆ తల్లిని సేవించుకోండి. చూసారా వెళ్తుంటే ఎంతో బాధపడుతున్నారు. రేపైతే బయలుదేరుతారు.